స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
మంచిర్యాల జిల్లా చెన్నూరులో జరిగిన హత్య కేసును ఇరవై నాలుగు గంటల్లో ఛేదించారు పోలీసులు. అయితే ఈ హత్య వెనుక అత్యంత దారుణమైన వివాహేతర బంధం ఉందని డీసీపీ సుధీర్ రామ్నాథ్ మీడియాకు తెలియజేశారు. చెన్నూరు మండలం పొన్నారం గ్రామానికి దగ్గరలోని అటవీ ప్రాంతంలో ఓ శవం కాలుతుందని పోలీసులకు సమాచారం అందింది. వెంటనే పోలీసులు క్రైమ్ సీన్ కు చేరుకుని మృతదేహం మంటలను ఆర్పారు. అప్పటికే శవం సగానికి పైగానే కాలింది. కాకపోతే మొహం గుర్తించేలా ఉండడంతో విచారణ చేయగా హత్యకు గురైంది ముప్పై ఐదేళ్ల మహేందర్ అని గుర్తించారు పోలీసులు. ఇతనిది చెన్నూరు మండలం పొన్నారం గ్రామం. ఇతను ఐదేళ్ల క్రితం శేఖర్ ఇంటికి తరచూ వెళ్తుండేవాడు. అప్పుడే శేఖర్ భార్య పద్మతో పరిచయం కాస్త అక్రమ బంధానికి దారితీసింది. ఎంతలా అంటే వీరు దారుణంగా ప్రేమించేసుకున్నారు. తనకు భర్త ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా పద్మ మాత్రం మహేందర్తో సుఖ సౌఖ్యం కోరుకుంది. ఆ బంధంలోని మాధుర్యాన్ని ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. మెల్లిగా భర్త పిల్లలపై ఆమెకు ప్రేమ తగ్గిపోయింది. ఎంతసేపటికి ప్రియుడి కౌగిలి వేడిలో కరిగిపోవాలనుకుంది. కానీ సమాజం ఏమనుకుంటుందోనని కాస్త భయపడింది. అందుకే గ్రామంలోనే వీలున్నప్పుడల్లా ప్రియుడు మహేందర్తో ఎంజాయ్ చేస్తూ ఉండేది పద్మ. వారిద్దరూ కూడా కామించుకున్న తర్వాత ప్రేమించుకున్నారు. ఇదో లస్ట్ లవ్. ఓవైపు భర్తతో సంసారం చేస్తూనే చిన్నలు మెయింటైన్ చేస్తూ ఉండేది పద్మ. ఒకటి కాదు రెండు కాదు, దాదాపు ఐదేళ్లు ఇలా మహేందర్తో పద్మ వివాహేతర సంబంధం కొనసాగించింది. కానీ వీరి కామం మరింత ఎక్కువైపోయింది. కళ్ళు దాటి ఒళ్లంతా విరహంతో నిండిపోయింది. మరోవైపు వారి వ్యవహారం భర్త కంటపడింది. గ్రామంలో కూడా తెలిసిపోయింది. దీంతో దాక్కొని నక్కి రహస్యంగా కలుసుకుంటూ ఉండేవారు. కానీ ఇలా భయం భయంగా ఎంజాయ్ చేయలేకపోతూ ఉన్నారు. కానీ కసిగా గడపాలనుకున్నారు. స్వేచ్ఛగా మన్మధుడు కామ్నీలా కామవేడిలో తేలిపోవాలనుకున్నారు. అందుకోసం ఉన్న భయాన్ని కూడా వదిలేసి సిగ్గు శరం లేకుండా లేచిపోయారు. ఆమె తన భర్తనే కాదు, ముద్దులకే ఇద్దరు పిల్లలను కూడా ప్రియుడి కోసం కాదనుకుంది. ఐదు నెలల క్రితం పద్మ మహేందర్లు లేచిపోయారు. దీంతో భర్త శేఖర్ తన భార్య పద్మ కనిపించడం లేదు అని మిస్సింగ్ కేసు పెట్టాడు. దీంతో పోలీసులు ఆచూకీ కనిపెట్టిన వారిని స్టేషన్ కు పిలిపించారు. ఇద్దరికి కౌన్సిలింగ్ ఇచ్చి కుటుంబాలతో పద్ధతిగా బ్రతకాలని సూచించారు. మీ పిల్లల భవిష్యత్తు నాశనమవుతుంది, ఆ చిన్నారులను ఇబ్బంది పెట్టొద్దని వారికి అన్ని జాగ్రత్తలు చెప్పి పంపించారు. అయినా కూడా ఈ పద్మ మాత్రం మహేంద్రే కావాలని పోలీసులకు చెప్పింది. అతనితోనే ఉంటానంది. దీంతో బంధువులు తలపట్టుకున్నారు. అలా పద్మ తన భర్త పిల్లలను కాదని ప్రియుడితో వెళ్లిపోయింది. ఎవరెంత చెప్పినా కూడా వినలేదు. ఇటు మహేంద్ర కూడా అంతే, తన కుటుంబ సభ్యులు చెప్పినా కూడా పట్టించుకోలేదు. అయితే దూరంగా ఉన్నప్పుడే ఈ బంధం గట్టిగా ఉంది. వీరిద్దరూ కాస్త దగ్గరగా గడపగానే, అంటే ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే ఉండడంతో ఇద్దరికి మనస్పర్ధలొచ్చాయి. నేను నిన్ను నమ్మి మోసపోయానని పద్మ ప్రియుడు మహేందర్తో గొడవ పెట్టుకుంది పద్మ.
ఇద్దరికీ తీవ్ర వాగ్వాదం జరిగింది. ఇక అతడితో ఉండలేక భర్త దగ్గరకు వెళ్లలేక కమరపల్లిలోని తల్లి దగ్గరకు చేరుకుంది. తమ కూతురును వారు ఆదరించారు. ఎంతైనా కన్న కూతురు కదా అని హాయిగా ఉండాలని వారి కూతురు పద్మను అక్కన చేర్చుకున్నారు. అయితే మహేందర్ మాత్రం ముందు ప్రియురాలపై కోపడినా కూడా ఆ తర్వాత ఆమెనే కావాలనుకున్నాడు. తన దగ్గరకు రావాలని ప్రియురాలు పద్మను అడిగాడు. ఆమె సస్యమేరా అంది. నీకు నాకు కటీఫ్, ఐదేళ్ల ఆట సరిపోయింది, నీతో బెడ్ మీద ఇక ఆట ఆడనంది పద్మ. కానీ నువ్వే కావాలన్నాడు మహేందర్. ఫోన్లు చేసి బ్రతిమలాడాడు. చివరకు ఆమె ఇంటికి కూడా వచ్చి అడిగాడు. నేను నీతో రానని తెగేసి చెప్పింది పద్మ. మహేందర్ మాత్రం వదిలిపెట్టలేదు. నువ్వు లేని జీవితం నేను గడపలేను, నువ్వు రావాల్సిందేనని వేధించడం మొదలుపెట్టాడు. కానీ పద్మ రానని చెప్పింది. ఎందుకంటే పద్మకు అతని మీద మనసు విరిగిపోయింది. వెంటనే భర్త శేఖర్కు మాయమాటలు చెప్పింది. నన్ను మహేందర్ వేధిస్తున్నాడు, నాకు నువ్వే కావాలి, నాకు నా పిల్లలు భర్త కావాలి, నువ్వు నాకు సాయం చేయాలి, మహేందర్ను అడ్డు తొలగించాలని ప్రేమగా పుట్టింటికి పిలిచి చెప్పింది పద్మ. ఆమె మాటలకు పడిపోయాడు భర్త. ఇంకేముంది, మొగుడికి సున్నం రాసి ప్రియుడితో లేచిపోయిన పద్మకు క్రైమ్ కాన్సెప్ట్లు కరువా. వెంటనే రాజమౌళి రేంజ్ లో యాక్షన్ సీన్ కు స్క్రిప్ట్ రాసుకుంది. కథ, మాటలు, దర్శకత్వం, నటన అంతా తానై ఐదేళ్లు ఎంజాయ్ చేసిన మహేందర్ మర్డర్కు సర్వం సిద్ధం చేసింది. ఇక మహేందర్ ప్రియురాలి పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆమెతో స్పర్శ the touch కోరుకున్నాడు. ఇక అతను ఫోన్ చేయగానే ఫిబ్రవరి పదమూడున సాయంత్రం ఇంటికి రావాలని కోరింది. దీంతో పద్మ దగ్గరకు మొదట తన స్నేహితులైన సాయిరాజ్, కడాలి శేఖర్తో కలిసి గ్రామానికి వెళ్ళాడు. కాకపోతే ఫ్రెండ్స్ ఉంటే నైట్ మొత్తం అక్కడ వెయిట్ చేయలేననుకుని మధ్యలోనే ఉంచి తాను వెళ్ళొస్తానన్నాడు. ఇక ప్రియురాలు పిలిచిందని వేగంగా ఇంటికెళ్ళాడు. అక్కడ ఇంట్లోకి వెళ్ళగానే భర్త శేఖర్ను చూసి షాక్ అయిపోయాడు మహేందర్. మరోవైపు ఆమె తల్లిదండ్రులైన ఉదయలు, సుగుణక్క కూడా ఉన్నారు. అక్కడే ప్రియుడు మహేందర్తో గొడవ పెట్టుకుంది. తాను వద్దంటున్నా ఎందుకు వెంటపడుతున్నావని నిలదీసింది. ఇటు భర్త కూడా అతనితో గొడవ పెట్టుకున్నాడు. ఇంకేముంది, అప్పటికే అక్కడ స్క్రిప్ట్ ఉండడంతో నలుగురు కలిసి మహేందర్ను కర్రలతో తలపై బాది చచ్చే వరకు కొట్టారు. చివరకు ఎట్టకేలకు మహేందర్ని చంపేసి అప్పటి వరకు కామాన్ని తీర్చుకుని ఆ తర్వాత పగను తీర్చుకుంది. పాపం భర్త శేఖర్ రెండవసారి కూడా మోసపోయి హత్య కేసులో ఇరుక్కొని పిల్లలకు దూరమయ్యాడు. హత్య తర్వాత మృతదేహాన్ని మూటగట్టి ఎడ్ల బండిపై వేసుకుని దగ్గరలోని అడవిలో పడేశారు. ఆ తర్వాత మృతదేహంపై పెట్రోల్ పోసి భయంతో నిప్పంటించి పారిపోయారు. కానీ ఓ వ్యక్తి అప్పుడే చూసి పోలీసులకు సమాచారం అందించాడు. మరోవైపు మహేందర్ తమ్ముడు రవీందర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ప్రియురాలు పద్మ మీద అనుమానం ఉందని చెప్పడంతో విచారణ ఆ దిశగా చేశారు. ఇంకేముంది, with in twenty four hours లోనే పద్మ, ఆమె భర్త శేఖర్, తల్లిదండ్రులు వదేలు, సుగుణక్కలను అరెస్టు చేసి రిమాండ్కి తరలించారు. అలా మరో కామం కథ హత్యతో ముగిసింది. మొత్తానికి అందరూ జైలుకి వెళ్లారు. జైలు అంటే ఏమాత్రం భయపడడం లేదు. కానీ పిల్లలనే అనాథనలను చేస్తున్నారు నేరం చేసిన మూర్ఖులు. పోలీసులకైతే ఇవన్నీ కూడా తలనొప్పిగా మారాయి. మరి ఈ పద్మను అసలు ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.